విహారీ హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయి ఇంటికి వస్తాడు. కనక మహాలక్ష్మి విహారికి దిష్టి తీస్తుంది. ఇక సహస్ర విహారిని రూమ్లోకి తీసుకెళ్తూ ఉంటుంది. అదే టైంకి సహస్ర చేతిలో ఉన్న విహారీ హాస్పిటల్ ఫైల్ కింద పడిపోతుంది. దాంట్లో నుంచి పేపర్లన్నీ చెల్ల చెదురుగా పడిపోతాయి. పండు, కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా వెళ్ళి పేపర్లన్నిటినీ నీట్గా సర్ది సహస్రకు ఇస్తూ ఉంటారు. ఏయ్ లక్ష్మి, అక్కడ ఇంకొక చిన్న పేపర్ ఉంది, అది కూడా తీసి సహస్రకివ్వు అని అంబిక చెప్తూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి అంబిక చెప్పిన పేపర్ని పైకి తీసి చూసేసరికి అది విహారీ పెళ్లి ఫోటో. దాన్ని చూసి కనక మహాలక్ష్మి షాక్ అవుతుంది. ఇక వెంటనే అంబిక కనక మహాలక్ష్మి చేతిలో నుంచి ఆ ఫోటోని లాక్కొని చూసి అంబిక కూడా షాక్ అవుతుంది. అంబిక చేతిలో నుంచి వసుధ తీసుకుంటుంది. పెళ్లి ఫోటోని చూసి వసుధ కూడా షాక్ అయ్యి, విహారీ పెళ్లి డ్రెస్ వేసుకొని నువ్వెప్పుడు ఫోటో దిగావు అని అడుగుతూ ఉంటుంది. పెళ్లి డ్రెస్ వేసుకొని నేను ఫోటో దిగానా అని విహారీ ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటాడు. ఇదిగో ఆ ఫోటో అని వసుధ విహారికి ఫోటో చూపిస్తుంది. ఆ మాట విని పద్మాక్షి కోపంగా విహారీ వైపు చూస్తూ ఉంటుంది. ఇక విహారీ ఆ ఫోటో చూడగానే కనక మహాలక్ష్మితో జరిగిన పెళ్లిని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.